శ్రీమన్మహాభారతము ఐదు వందల తొమ్మిదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ధర్మరాజు చేస్తూ ఉండే రాజసూయయాగ సభలో భీష్మ పితామహుడు శ్రీకృష్ణుని ఎదురుగా ధర్మరాజుకు ఇతర రాజులందరూ వింటూ ఉండగా శ్రీకృష్ణుడు సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువే, శ్రీమన్నారాయణుడే అని శ్రీమన్నారాయణ పరతత్వస్థాపన చేస్తూ ఆ శ్రీమన్నారాయణుని యొక్క అవతార విశేషములను తెలియచేస్తూ నారాయణుడి యొక్క అవతారములలో ఒక అవతారమైన శ్రీరామ అవతారాన్ని, ఆ అవతార వైభవాన్ని తెలియచేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, శ్రీరామచంద్రుడు సీతాదేవితో పాటు పుష్పక విమానాన్ని ఎక్కి అయోధ్య నగరానికి వెళ్ళి ఆ రాజ్యాన్ని ధర్మబద్ధముగా పరిపాలన చేశాడు. ఆ రాముడి యొక్క ఆజ్ఞ వలన శత్రుఘ్నుడు మధుపుత్రుడైనటువంటి లవణాసురుడిని సంహరించాడు. ఏవం బహూని కర్మాణి కృత్వా లోకహితాయ సహ రాజ్యం చకార విధివత్ రామో ధర్మభృతాం వరః. ధర్మాత్ములలో శ్రేష్ఠుడైనటువంటి శ్రీరామచంద్రుడు లోకహితము కోసం చాలా సత్కర్మలను ఆచరించి యథావిధిగా ధర్మబద్ధముగా రాజ్యాన్ని పరిపాలన చేశాడు. అంతేకాకుండా సరయూ నదీ తీరములో జారుధి అనే ప్రదేశములో శ్రీరామచంద్రుడు పది అశ్వమేధ యాగాలు చేశాడు. ఆ రాముడి యొక్క పాలనలో అశుభమైనటువంటి మాటలు ఎవరూ అనలేదు, ఎవరూ వినలేదు, ప్రాణుల వినాశము జరగలేదు. శ్రీరామచంద్రుడు రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటే ధనభయము లేదు. నీటి వల్ల కానీ నిప్పు వల్ల కానీ ప్రాణులకు భయము లేదు.
భర్తలు మరణించి కానీ అనాథలై కానీ స్త్రీలు ఎవ్వరూ దుఃఖించనే లేదు. శ్రీరామచంద్రుడు రాజ్యాన్ని పరిపాలన చేస్తూ ఉంటే రామే రాజ్యం ప్రశాసతి సర్వమాసీత్ తదా తృప్తం, అందరూ సంతోషంగా తృప్తిగా జీవించారు. వర్ణాలు సంకరము కాలేదు. జనులు వ్యవసాయాన్ని మానలేదు. క్షత్రియులు ఎవ్వరినీ పీడించేవారు కాదు. పురుషులు తమ భార్యలను అవమానించేవారు కాదు. స్త్రీలు కూడా తమ భర్తలను అవహేళన చేసేవారు కాదు. రామరాజ్యములో జనులు ఎక్కువగా వ్యవసాయము చేసేవారు. వేల వేల పుత్రులతో ఉండి అరోగాహ ప్రాణినోప్యాసన్ రామే రాజ్యం ప్రశాసతి. వేల వేల పుత్రులను కలిగి ఉండి రోగాలు లేకుండా వేల సంవత్సరాలు జీవించేవారు. రాముడు రాజ్య పరిపాలన చేస్తూ ఉంటే ఈ భూమి మీద ఋషీణాం దేవతానాంచ మనుష్యాణాం తథైవచ, ఋషులు, దేవతలు, మనుష్యులు అందరూ కలిసి జీవనాన్ని సాగించారు. ఓ రాజా, అందరూ తృప్తిగా జీవించారు రామ పరిపాలనలో. రాముడు ధర్మేణ పృథివీం సర్వాం అనుశాసతి భూమిపే. రాముడు ఈ భూమినంతటినీ ధర్మముతో శాసించాడు. ధార్మికుడైనటువంటి శ్రీరామచంద్రుడు పరిపాలన చేస్తూ ఉంటే అందరూ తపస్సులో ఉన్నట్టుగా ఉండేవారు. అందరూ ధర్మాలను నియమముగా పాటిస్తూ ఉండేవారు. పృథివ్యాం ధార్మికే తస్మిన్ రామే రాజ్యం ప్రశాసతి. రామరాజ్యములో అందరూ ధర్మములను నియమముగా పాటిస్తూ ఉండేవారు అంటూ భీష్మ పితామహుల వారు శ్రీరామ అవతార వైభవాన్ని ధర్మరాజుకు తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.